ఆదివారం రోజున హుస్నాబాద్ నియోజకవర్గ జేఏసీ ఆధ్వర్యంలో సామాజిక విప్లవకారుడు సర్దారు సర్వాయి పాపన్న జయంతి సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ సర్వాయి పాపన్న కల్లుగీత గౌడ నిరుపేద కుటుంబంలో పుట్టి గోల్కొండ సంస్థానాన్ని పాలించాడని, పదిహేడవ శతాబ్దంలోనే బహుజన రాజ్యాధికారాన్ని స్థాపించారని, సామాజిక న్యాయంను తన పాలనలో అమలు చేశాడన్నారు. ఈ పోరాట యోధుల వలనే ప్రజాస్వామ్యం బలపడి స్వేచ్ఛ దొరికిందన్నారు. ప్రపంచ చరిత్రలో తెలంగాణకు చరిత్ర ఉంటే అందులో హుస్నాబాద్ నియోజకవర్గంనకు ప్రత్యేక పోరాట చరిత్ర ఉందన్నారు. సర్వాయి పాపన్న పోరాటాలు, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాలు, మందాపూర్ అమరులు, హుస్నాబాద్ అమరుల స్తూపం ప్రపంచ చరిత్రలో లిఖించబడి ఆ స్ఫూర్తిని ప్రజలు కొనసాగిస్తున్నారని, ప్రజలే చరిత్ర నిర్మాతలని హుస్నాబాద్ ప్రజలు నిరూపిస్తున్నారని అన్నారు. సర్వాయి పాపన్న ఆశయాలను ముందుకు తీసుకొని పోవాలని యువత ముందుండాలని అన్నారు. అప్పుడే సర్వాయి పాపన్నకు నిజమైన నివాళి అర్పించినట్లవుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో హుస్నాబాద్ నియోజకవర్గ J A C convener Kavva Lakshma Reddy, coordinator Mekala Veeranna Yadav, coordinator Dyagala Saraiah, Congress senior నాయకులు కేడం లింగమూర్తి, బొలిశెట్టి శివయ్య, హసన్, కోమటి సత్యనారాయణ, కాంగ్రెస్ హుస్నాబాద్ మండల అధ్యక్షులు బంక చందు, కౌన్సిలర్లు వల్లభరాజు, భూక్యా సరోజన, సిపిఐ సీనియర్ నాయకులు గడిపె మల్లేష్, సంజీవరెడ్డి, బీజేపీ సీనియర్ నాయకులు బొమ్మగాని సతీష్, భుక్యా సంపత్ నాయక్, హుస్నాబాద్ నియోజకవర్గం గౌడ సంఘం అధ్యక్షులు మార్కా అనిల్ గౌడ్, ఓయూ జేఏసీ నాయకులు గంపల శ్రీనివాస్, జేఏసీ నాయకులు కోహెడ కొమరయ్య, వెన్నరాజు, ఇల్లందుల లక్ష్మణ్ గౌడ్, ఎదులాపూర్ తిరుపతి, వడ్డేపల్లి మల్లేశం, మండల జంపన్న, బుర్రా రమేష్, కాంగ్రెస్ నాయకులు పచ్చిమట్ల రాధ, కమలవ్వ, శ్రీలత, నాయని రజిత, భువనగిరి రజిత, గడిపె రమ, బాలు, మైదంశెట్టి వీరన్న, బొంగోని శ్రీనివాస్, పోలు సంపత్, గట్టు రాములు, కాసబైన సాంబరాజు, కైలు నాయక్, కేశవేని రమేష్, పూదరి శ్రీనివాస్, బొమ్మగాని అంజయ్య, పిల్లి తిరుపతి, అలువోజు రవీందర్, కొత్తపల్లి సత్యనారాయణ, నాగారం కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఓహ బహుజన బంధుకు ఓ సర్వాయి పాపన్న, బారిగీసిన సింహాని ఓ సర్దారు పాపన్న. బాకులాంటి మోకు దెబ్బవో సర్వాయి పాపన్న, కాయిదోళ్ళ గండ్రగొడ్డలో సర్దారు పాపన్న.
సర్దార్ సర్వాయి పాపన్నకు మన ప్రాంతానికి కొంత సంబంధం ఉంది. ఆయన కిలాస్పూర్ స్టేజ్ జనగాంలో జన్మించిన మన మాదాపూర్ గుట్టలకు, మన ఉమ్మాపూర్ గుట్టలకు ఆయన జీవించిందని చెప్పడానికి ఎన్నో ఆధారాలు ఉన్నాయి. సర్వాయిపేట, ఆకునూరు, గణపురం కొన్ని ఊళ్ళే వాళ్ళ అమ్మ పేరు మీద ఆయన పొందించినటువంటి ఊళ్ళు చరిత్ర ఉన్నది. పాత కిలా, కొత్త కిలా, గన్నేరు చెట్టు, సాగలా మడుగు, ఇట్లా భయన్న ఆయన ఆనవాళ్ళు కూడా ఎన్నో ఉన్నాయి. ఈ మధ్యనే టూరిజం వాళ్ళు, మన శాసనసభ్యులు, మంత్రివర్యులు పొన్నం ప్రభాకరన్న ప్రయత్నం వల్ల టూరిజం డెవలప్మెంట్ కూడా అక్కడ జరిగే ఒకటి అవకాశం ఉంది. ఆ ఏరియాలో చాలా మనం అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అక్కడ మాధవరం కండి మనకు చాలా ఉపయోగపడుతుంది. అట్లనే అక్కడ ఇంకొక బైరాన్ చెరువు కూడా ఉంది. ఆ రెండు చెరువులను అనుసంధానం చేసి ఇక్కడ వ్యవసాయము, అందరికి ఉపాధి దొరికే అవకాశాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ప్రయత్నం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా ఆయన ఒక బహుజన రాజు. ఆయనను ఒక బందిపోటుగా ఆనాటి కొంతమంది బూర్జువాలు లేదు ఆనాడు ఉన్నటువంటి సామాజిక వ్యవస్థల రాజుల పాలన ఉన్నది కాబట్టి ఆయన అట్లా చిత్రీకరించారు. అంబేద్కర్ విగ్రహం కాడికి వచ్చి ఒక దండేసుడే ఒక సాహసం అవుతుంది. భారత రాజ్యాంగంలో హక్కులున్నా మరి ఆ రోజుల్లో ఎంత కిరాతకం ఉండేనో, వాళ్ళు ఎంత ధైర్యం చేశారో, ఎన్ని త్యాగాలు చేశారో మన ప్రజలమైన మనం ఆలోచించాలి. ఇవన్నిటికీ మూలం తీర్పు ఒకటే, ఓటు మన చేతులు ఉన్నది అంబేద్కర్ గారు ఇచ్చిండు. ఆ ఓటును సద్వినియోగం చేసుకుంటే ఇలాంటి పుణ్యపురుషులకు గౌరవం దక్కుతుంది. వాళ్ళను గౌరవించినప్పుడే మంచి సమాజం నిలబడుతుంది, మంచి సమాజం నిర్మాణం అవుతుందని తెలియజేస్తూ.
అందులో ముఖ్యంగా ఇవాళ నా మాందాపురం, ఉమ్మాపురం లేదా ఆకునూరు అంటే సర్వాయిపేట ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ గుట్టలకు మరీ ఒక గొప్ప పోరాట చరిత్ర ఉన్నది. ఇంతకుముందు పెట్టినట్టు ఒక సర్వాయి పాపన్న పేరు మీదనే మరి అలా సర్వాయిపేట ఉండడం అనేది దానికి ఒక చారిత్రక ఆధారం. అదే గుట్టల్లో సైన్యం తయారు చేసిన ఒక కోటలు ఉన్నాయి. అక్కడ అక్కడి నుంచి నియంతృత్వానికి వ్యతిరేకంగా, నిర్బంధానికి వ్యతిరేకంగా, దోపిడీ పాలనకు వ్యతిరేకంగా పోరాడిన పాపన్న నుంచి మొదలు పెడితే తెలంగాణ సాయుధ పోరాటం నడిచినటువంటి దాన్ని నడిపినటువంటి కాలంలో అనభేరి ప్రభాకర్ రావు కూడా అదే గుట్టల్లో అమరుడయ్యింది. అంతేకాదు, అప్పటి నుంచి కమ్యూనిస్టు ప్రభావాలతోని ఇక్కడ చైతన్యమైనటువంటి ప్రాంతంలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం కూడా అక్కడ నడిచింది. దాని ఆనవాలే ఇవాళ ఇక్కడ స్తూపం. ఈ స్తూపానికి మామూలు చరిత్ర లేదు. సర్వాయి పాపన్న లేదా ఆ గుట్టలకు, బయ్యన్న గుట్టలకు ఉన్నటువంటి చరిత్ర, దాని ఆధారం ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి హుస్నాబాద్ ప్రాంత చరిత్ర. మేము ఇవాళ జేఏసీ నుంచి ఏం కోరుకుంటున్నాం అని అంటే, మహనీయుల లేదా ఉద్యమకారుల లేదా పోరాటంలో అమర అమరులైనటువంటి అమరవీరుల చరిత్రలు, వాళ్ళ చరిత్రలన్నింటినీ కూడా ఇక్కడ మేము కాపాడాలనుకుని జేఏసీ నుంచి ఆలోచిస్తూ ఉన్నాం. అందుకు గాను మొన్ననే గద్దర్ యొక్క జయంతి స్తూపం దగ్గర నిర్వహించుకోవడం జరిగింది. గతంలో ఒక భూస్వామి అయినప్పటికీ కూడా ఒక ఉదార స్వభావంతో ఒక పోలీసు అధికారిగా రిటైర్ అయినటువంటి డిఎస్పి రామచంద్రారెడ్డి అనేట ఆయన ఆ స్తూప నిర్మాణం కోసం ఆనాడు పీపుల్స్ వార్ పార్టీకి ఒక నాలుగు ఎకరాల స్థలం ఇచ్చిండు, పదమూడు గుంటల స్థలం ఇచ్చిండు.
నాలుగు ఎకరాల పదమూడు
నాలుగు ఎకరాల పదమూడు గుంటల స్థలం ఇచ్చి ఇవ్వడం వల్లనే అక్కడ ఒక స్తూప నిర్మాణం జరిగింది. ఈ స్తూప నిర్మాణం కోసం ఇచ్చినటువంటి ఆ యొక్క డిఎస్పి రామచంద్రారెడ్డి గారు చనిపోయారు. వారికి ఈ సందర్భంగా మేము వారికి లేకపోయినప్పటికీ స్వర్గస్థులైనప్పటికీ అప్పటికీ వారికి వారి కుటుంబానికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
రాజేశ్వరం
ఇవాళ ఆ స్థలాన్ని కేటాయించినట్లయితే ఆ స్థలంలో ఈ హుస్నాబాద్ ప్రాంత చరిత్రనంతటినీ కూడా మేము వాటిని కాపాడదలుచుకున్నాం. కాబట్టి ఆ స్థలాన్ని కేటాయించాలనే ఉద్దేశంతో మేము మన గౌరవ మంత్రి గారికి తెలియజేయడం జరిగింది.
రాష్ట్ర ప్రభుత్వం.
తర్వాత దాని నిర్మాణం కోసమే కాకుండా ఆ స్థలంలో అనేకమైనటువంటి ఒక మంచి యువతకు, రేపు కాబోయే పౌరులకు అక్కడ చరిత్ర తెలుసుకునే అవకాశమే కాకుండా అక్కడ ఒక అధ్యయనం చేసేటువంటి ఒక పాఠశాలగా, పాఠశాల అని అంటే ఇవాళ ఏదో క్లాసులు పెట్టి టీచర్లను పెట్టి అనేది కాకుండా అక్కడ మొత్తం ఒక అధ్యయన కేంద్రం. ఆ అధ్యయనంలో చరిత్ర తెలుసుకోవడం ముఖ్యం. ఇవాళ చరిత్ర తెలుసుకునే తెలుసుకోకపోవడం వల్లనే ఇవాళ యువత పెడదారిన పడుతున్నటువంటి ఈ సందర్భంలో తప్పకుండా మంత్రి గారు మాకు మేము సహృదయంతో అక్కడికి రావడం జరిగింది. ఆ కార్యక్రమానికి ఆ స్తూపాన్ని కూడా చూడడం జరిగింది. ఆ స్థలాన్ని ఎదురుగా ఉన్నటువంటి స్థలాన్ని కూడా చూడడం జరిగింది. తప్పకుండా దాన్ని ఆ నిర్మాణంలో మరి ప్రభుత్వం సహకరించాలని కూడా ఈ సందర్భంగా జేఏసీ.
ఆ రోజే పెద్దలను అంటే ధనవంతులను, భూస్వాములను మరి దోచి పేదలకు అన్నం పెట్టిన మహానుభావుడు. అదేవిధంగా సామాజిక న్యాయాన్ని ఒక సోషల్ జస్టిస్ అనబడే ఈరోజు అనుకుంటున్నాం. ఆ రోజే తన పరిపాలన లోపల ఏడు నెలల పరిపాలన లోపల సోషల్ జస్టిస్ను ప్రవేశపెట్టిన మహానుభావుడు మన సర్దార్ సర్వాయి పాపన్న. నిజంగా ఈ ప్రాంతానికి ఎంతో చరిత్ర ఉన్నది. అంటే ముఖ్యంగా తెలంగాణ ప్రాంతం లోపల ఉన్న హుస్నాబాద్ నియోజకవర్గానికి ఇంకెంతో చరిత్ర ఉన్నది. ఆనాడే పదిహేడవ శతాబ్దం లోపలనే సర్వాయి పాపన్న చరిత్రను సృష్టిస్తే, ప్రపంచ చరిత్ర లోపల చరిత్రను సృష్టిస్తే, ఆ తర్వాత లోపల తెలంగాణ సాయుధ పోరాటం లోపల మహమ్మదాపూర్ గుట్టలు చరిత్రను సృష్టించినాయి. ఆ క్రమం లోపలనే ఇక్కడ హుస్నాబాద్ అమరుల స్తూపం కూడా ఆసియా ఖండం లోపల చరిత్రను సృష్టించింది. ఈ విధంగా చరిత్రను సృష్టించింది అంటే హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజల యొక్క పోరాటం పటిమ ఎంత ఉన్నదో మనం ప్రపంచానికి తెలియపడానికి అవకాశం ఏర్పడ్డది. నిజంగా మనం సర్వాయి పాపన్న ఆశయాలను మనం కొనసాగించాలి. ఈ ప్రాంతం లోపలనే జనగామ జిల్లా రఘునాథపల్లి మండలం, అదేవిధంగా కిలా షాపూర్ లోపల కిలాషపూర్లో మన గ్రామం లోపల జన్మించడం జరిగింది. మరి ఈ పాపన్న ఆశయాలను మనం కొనసాగించాలంటే, బహుజన రాజ్యాన్ని మనం స్థాపించాలంటే ప్రతి ఒక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల ప్రజలు కూడా మరి అధికారం రాజ్యాధికారం వైపుగా ప్రయాణించాలంటే, అదేవిధంగా ప్రజాస్వామ్యాన్ని బలపరచాలంటే, స్వేచ్ఛను మనం పీల్చుకోవాలంటే, కనీసం స్వేచ్ఛను పీల్చుకోవాలంటే ఈ పోరాట యోధుల ఆశయాలను మనం ముందుకు తీసుకుపోవాలి. అప్పుడే మన సర్వాయి పాపన్నకు నిజమైన నివాళులు అర్పించినట్టు అవుతుంది.
ఏదైనా సర్వాయి పాపన్న ఆనాడు సర్వాయిపేట నుండే, అంటే ఇక్కడ కొండబుచ్చమ్మార్ర మహమ్మదాపూర్ గుట్టల్లో ఇక్కడ సొరంగ మార్గం చేసి హైదరాబాద్ దాకా చేసి ఆనాడు పోరాటం చేసినటువంటి తెలంగాణ సాయుధ పోరాటంలో, అంటే అంతకంటే ముందు వాళ్ళ స్ఫూర్తి నుంచే ఈ నాయకులు స్ఫూర్తిగా తీసుకొని పోరాటం చేసినారు. కానీ వీళ్ళ చరిత్రను కనుమరుగు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఈ పాఠ్యపుస్తకాల్లో వాళ్ళ చరిత్రను లిఖించి పాఠ్యపుస్తకాలు చేరితే నేటి తరాలకు వారి చరిత్ర తెలుస్తుంది. కాబట్టి వాళ్ళ వారి ఆశయాల బాటలో నేటి యువత కూడా పయనించాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం.
ఒక ప్రాంతంలో ఒక చైతన్యాన్ని రగిల్చి ఒక కొత్త విప్లవాన్ని ముందుకు తీసుకొచ్చినటువంటి గొప్ప పోరాట యోధుడు సర్వాయి పాపన్న గౌడు. గత ఇరవై ఐదు సంవత్సరాల ప్రాయంలోనే బహుజనులకు రాజ్యాధికారం రావాలనేటువంటి ఉద్దేశంతో గోలుకొండ కోటను ఏడు నెలలు ఏలి అనేక ప్రాంతాలను హస్తగతం చేసుకొని బహుజనులలో చైతన్యాన్ని నింపినటువంటి గొప్ప పోరాట యోధుడుగా మనం గుర్తించవచ్చు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే జయంతి వర్ధంతులను అధికారికంగా ప్రకటించి ఆ రోజున మరియు జయంతి రోజున వర్ధంతి రోజున అనేక కార్యక్రమాలు చేపడుతున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
ఆయన యొక్క ఆశయ స్థితి కోసం అందరూ కూడా సర్వాయి పాపన్న యొక్క ఆశయ స్థితి కోసం పనిచేయాలని చెప్పేసి కోరుకుంటూ, ఈనాడు సర్వాయి పాపన్న ఈ హుస్నాబాద్ ప్రాంతంలో, ఈ తెలంగాణ ప్రాంతంలో, హుస్నాబాద్ ప్రాంతంలో అల్లాడిన ప్రాంతం ఇది. ఈ హుస్నాబాద్ ప్రాంతానికి ఒక ప్రత్యేక ఒక గుర్తింపు ఉంది. తన పేరు మీద ఇక్కడ ఒక ఊరు నెలకొల్పడం జరిగింది, సర్వాయి పాపన్న సర్వాయిపేటగా. అదేవిధంగా అనేక ఇక్కడ కిల్లలు ఉన్నాయి. సర్వాయి పాపన్న యొక్క చిహ్నాలు ఆనాడు తను తను ఇక్కడ అలనాడినట్టు తిరిగినటువంటి ప్రాంతం ఇది. ఈ ప్రాంతానికి ప్రత్యేక గుర్తింపు తీసుకురావాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అందులో భాగంగా ఇవాళ ఈ తన యొక్క విగ్రహాన్ని హుస్నాబాద్ ప్రాంతంలో కూడా విగ్రహం నెలకొల్పాలని, బలహీన వర్గాల కోసం పనిచేసిన వ్యక్తి, అనేక వర్గాలను అనేక వ్యక్తులను కలుపుకుపోయి పనిచేసిన వ్యక్తి సర్వాయి పాపన్న ఆశయ సిద్ధి కోసం అందరూ కలిసి పనిచేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
సర్వాయి పాపన్న మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి ఉత్సవాలను అధికారికంగా ప్రభుత్వం నిర్ణయించడం సంతోషకరం. ఎందరో మహానుభావులు మరి భారత స్వతంత్ర ఉద్యమంలో కానీ మరి సామాజిక చైతన్యాన్ని తీసుకొచ్చి మనకు స్వేచ్ఛా ఫలాలను అందించినటువంటి గొప్ప గొప్ప త్యాగమూర్తులను మరి అధికారికంగా జన్మదినం వర్ధంతులను జరుపుకోవడం, మరి ప్రభుత్వం వాటిని గుర్తించి ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా సంతోషకరం. మరి హుస్నాబాద్ అంటేనే ఒక ఉద్యమాలకు పురిటిగడ్డ. ఇలాంటి తరుణంలో సర్వాయి పాపన్న గారి విగ్రహాలను కానీ మరి ఆయన యొక్క జ్ఞాపకాలను మన ముందు ఉంచడానికి ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ అందరూ కూడా కృషి చేయవలసిందిగా.
ఈ ఎట్లాగో ఈ మన పీడిత ప్రజల కోసం మనం ఏదో ఒకటి చేయాలని చెప్పి వాళ్ళ తల్లిగారిన ఆశీర్వాదాలు తీసుకొని కొంత డబ్బును సమకూర్చుకొని ఒక సైన్యాన్ని తయారు చేసి గోల్కొండ కిల్లను జయించిన మహావీరుడు సర్దార్ సర్వాయి పాపన్న. అలాంటి వీరుడు తెలంగాణ చరిత్రలో ఒక గొప్ప వీరుడు. మన ప్రభుత్వాలు ఆయనను గుర్తించలేదు. ఈయన ఈయన స్టోరీ బ్రిటిష్ మ్యూజియంలో ఉంది, కానీ మన దగ్గర లేదు. అలా అన అనగదొక్కబడ్డది. బలహీన వర్గాలను అనగదొక్కిర్రు రాజులు రాజులు కానీ మన పాలకులు కానీ ఆయన చరిత్రను ముందుకు తీసుకురాలే. ఇప్పుడు మనం అందరం బహుజనులము ఏకమై ఇక నుండి అయినా ముందుకు ఆయన చరిత్రను సాగించి అనే ఆశయాలను కొనసాగాలని సందర్భంగా తెలియజేస్తూ.